ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ కార్తీక పురాణము ముప్పయవ అధ్యాయము కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి జనక మహారాజా సూత మహర్షి మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరం కార్తీక మాస ఔచిత్యాన్ని మహోన్నతిని మరోసారి క్లిప్తంగా వివరించారు కల్మషాహారము మోక్షదాయకము సుఖ సంపదలను సమకూర్చినది అయిన ఈ కార్తీక వ్రతము స్నానం ఆరాధన ధ్యానం దానం ఉపవాసం శ్రవణం పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతం ఇది హరిహరులకి ఇద్దరికీ ప్రీతి అయిన నెల ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళలో కేశవారాధన ఉత్సవాదులలో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించటం కాదు కానీ ఈ కార్తీకంలో ఉభయులను ఆరాధించడం వలన ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది ఇందుకు వయోవృద్ధులు స్త్రీ పురుషులు పిన్నలు పెద్దలు ఎవరైనా ఈ వ్రత దీక్షతో ధరించగలరు అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం సర్వపాప హరణం పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం చేసే దాన ధర్మాలకు అనంత కోటట్లు ఫలితాన్ని అనుగ్రహించే నెల కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహత్య పరిజ్ఞానం అవగతమవుతుంది సంసారులు తరించగల తరుణ పూజలు పునస్కారాలు వ్రతక్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది ప్రయాసాల పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చే నెల ఇది తెలిసి గాని గాని పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి ఆయాచితం స్వల్పబుద్ధితో ఈర్షాద్వేషాలతో నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణలను ద్వేషించువారు కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై యుగానికి పరానికి చెడినవారై వారై నరకయాతనలను అనుభవిస్తారు ఈ మాసం ప్రారంభమైన శుక్లపాద్యమి నుండి చన్నీటి శిరస్నానము నదిలో గాని చెరువులో గాని చేయాలి అలా చేయకుండా ఆహారం తీసుకోరాదు ఆలయాలలో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన దీపదానం చేయాలి నిలాహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి ధన కనక కన్యాదాన గోదానాలు అను అగుణిత ఫలితాన్ని ఇస్తాయి అన్నదానాలు వనసమారాధనలు వ్రతాలు పురాణ పఠనాలు పుణ్యప్రదాలు వృద్ధులు పసివారు ఆరోగ్యవంతులు ఎవరు కానీ ఎందువల్ల కానీ ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేనివారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఏ ఒక్కరోజు కానీ అనుసరిస్తే ధన్యులే అవుతారు పురాణ పఠనం విన్నా పునీతులవుతారు మనసున ఈ వ్రతాలు దానాలు పూజలు నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలచినా తరిస్తారు రాజా ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం సర్వపాపాలకు విరుగుడు హరిహరుల ప్రీతికి దివ్య సాధనం ఈ ముప్పైవ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం సర్వే జన సుఖినో భవంతు సమస్త సన్మంగళాని ఓం శాంతి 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 ఓం నమో నారాయణాయ ఓం నమో శివాయ